హాయ్ అండి, మేము శిరీష వాళ్ళ చెల్లెలు అనుష వాళ్ళ ఊరికి చిన్నరేవల్లికి వెళ్తున్నాము. అది మంచి పల్లెటూరు, చాలా బాగుంటుంది. నాకు ఎప్పటి నుంచో పల్లెటూరు అంటే పిచ్చి ప్రాణం, ఎప్పటి నుంచో వెళ్ళాలని అనుకుంటున్నాను. అనుష కూడా వన్ వీక్ నుంచి కాల్ చేస్తూనే ఉంది. ఆఖరికి సండే రోజు వీలు కుదుర్చుకొని వెళ్తున్నాం. దారిలో మేకలు బర్రెలు అన్నీ మాకు welcome చెప్తున్నట్టు ఎదురొచ్చినాయి. వెళ్ళగానే అనుష కూడా బయటకు వచ్చి గట్టిగా పట్టుకొని హగ్ చేసుకొని అది లోపల తీసుకెళ్ళింది. నిమ్మరసం ఇచ్చింది. వెళ్ళగానే చల్లగా ఆ నిమ్మరసం తాగి కొంచెంసేపు కూర్చొని వెంటనే టైం వేస్ట్ చేయొద్దని చెప్పి మేము వెళ్ళేసరికి లెవెన్ అయింది. అయితే ఇంకా టైం వేస్ట్ చేయొద్దు, ఒక టైం లేదు, అది ఉండేది ఈవినింగ్ వరకే అని చెప్పేసి స్టార్ట్ అయినాం ఆశ్రమానికండి. వాళ్ళ ఇంటి నుంచి ఒక ట్వంటీ మినిట్స్ ఉంది అనుకుంటా, అంతే. ఆశ్రమం అంట తీసుకెళ్ళి చాలా అంటే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. అక్కడ శివుడు చాలా పెద్ద శివలింగం ఉందండి, చాలా బాగుంది. పక్కనే రామకృష్ణ పరమహంస అమ్మవారి విగ్రహం, వినాయకుడిది, అలా చాలా ఉన్నాయి. గుడి అయితే చాలా పెద్దగా ఉంది, చాలా ఆహ్లాదంగా ఉంది. ఎంత వెయ్యి మంది వచ్చినా సరే కూర్చునేటట్టు చాలా బాగుంది. శివుడికి మొక్కుకొని మేము అక్కడ కొంతసేపు కూర్చున్నాము. అయితే అక్కడ ప్రసాదం ఏ ఏ టైంలో వచ్చినా సరే ఎవరైనా తీసుకోవడం తీర్థము ప్రసాదం అక్కడ పెట్టి పెట్టిరు. అది పొంగల్ అనుకుంటా, పొంగల్ అన్నం పెసరపప్పు బెల్లం కలిపి వండిన ప్రసాదం అక్కడ పెట్టిరు. మేము బౌల్స్ తీసుకొని పెట్టుకొని అందరం తిని కొంతసేపు అక్కడ పిక్స్ దిగి బయటకు వచ్చినాం. బయటనైతే ఇంకా ఎండ ఉంది, కానీ ఈవినింగ్ టైంలో అయితే చాలా చాలా బాగుంటుంది. ఆ ఎండలో కూడా చాలా బాగా గాలి వస్తుంది. వేప చెట్లు ఫుల్, ఇంకేమో చెట్లు చాలా ఉన్నాయి. ఏవో పూలండి అవి తెలీదు, చాలా ఉన్నాయి. ఎండలో మా కాళ్ళు అక్కడి నుంచి గుడి పైనుంచి కిందకి వెళ్ళడానికి ఫాస్ట్గా వెళ్ళినాం. కాళ్ళు అయితే సుర్రుమని కాలిపోయినాయండి. కానీ లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేము ఈ అనుభవాన్ని. చాలాసేపు మా కాళ్ళు అలా మంట మండుతూనే ఉన్నాయి. ఇంకా ఆ ఎండలోనే కొన్ని పిక్స్, ఆ రోజు మదర్స్ డే ఉంది కదా, కొన్ని మదర్స్ డే కోసం అని కొన్ని అవి ఇవి చేసి స్కిట్స్ చేసి ఇంకా కోసేపు బయట కూర్చొని అక్కడ పెద్ద కుండ పెట్టి చల్ల నీళ్ళు పెట్టిరు, అవి తాగి ఆ చెట్టు కింద కూర్చొని ఇంకా సరే అని ఇంటికి వెళ్ళినాము. ఇంటికి వెళ్ళగానే అప్పటికే మా కోసం వంట చేసి పెట్టింది అనూష. ఏమేమి చేసింది అనుకుంటున్నారు? బాగారన్నము, పచ్చి పులుసు, చికెన్, మటన్, బోటి అన్ని వెరైటీస్ చేసి పెట్టింది. అయితే వాళ్ళు ఆంటీ వాళ్ళు అనూష అనూష వాళ్ళ అత్తమ్మ అక్కడ అడవిలో నుంచి ఆకులు తీసుకొచ్చి అవి కుడతా కుడుతుందంట, తను కుట్టి అమ్ముతుంది. అయితే మాకు కూడా ఆకులు కుట్టడం చాలా ఇష్టం అని చెప్తే మా కోసం కొన్ని పక్కన పెట్టింది. మీరు కుట్టుకొని మీరే ఆకులో తినండి, మీకు బాగుంటుంది, చాలా ఇష్టం కదా అని చెప్పి. నేను ఎప్పుడో చిన్నప్పుడు మా తాత నానమ్మ మాషకమ్మ అప్పుడు అలా ఆకులు తెంపుకొచ్చి కుట్టేదాన్ని. చాలా ఇయర్స్ అయింది కదా, మర్చిపోయినా. ట్రై చేసిన, మళ్ళీ శిరీష చెప్పింది, మళ్ళీ కుట్టడం వచ్చింది. ఓకే, మేము కుట్టుకున్న ఆకుల్లోనే మంచిగా చికెన్, మటన్, బోటి అన్ని వంటలు పెట్టుకొని శుభ్రంగా కడుపు నిండా తిన్నామండి. టేస్టీగా ఉండింది, చాలా బాగా ఉన్నాయి. ఫుల్గా తిని కొంచెంసేపు కూలర్ వేసుకొని పడుకున్నాము ఒక వన్ అవరు. ఎండ బాగా ఉంది కదా అని కొంచెం ఎండ తగ్గినాక ఫైవ్కి లేచి మళ్ళీ చలో అని చెప్పి వాళ్ళకి పొలం ఉంది ఇక్కడ, వాళ్ళ ఇంటి దగ్గర ఒక మూడు ఎకరాల పొలం ఉంది, మళ్ళీ కొంచెం దూరంలో మూడు ఎకరాల పొలం ఉందంట. ఇంటి దగ్గర ఉన్న పొలంకి నడుచుకుంటూ తీసుకెళ్లారు. అక్కడ ఆ పొలం చూసేసరికి నాకైతే చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి. ఎంత బాగుందో వాతావరణం అది. చ అదంతా చూసి ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇంకా నాకైతే అస్సలు అక్కడ నుంచి రాబుద్ది కాలేదు. ఇంకా లేట్ అవుతుందని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ తాగి, ఇంకా కారం అనుషణ కోసం కారం పట్టించింది, వడియాలు పెట్టించింది, అవి తీసుకొని తొందర రిటర్న్ అయినాం హైదరాబాద్కి. వచ్చే వరకు నైట్ ఎయిట్ థర్టీ అయింది. ఇంకా కానీ మనం సిటీ లైఫ్ గడిపే వాళ్ళం అప్పుడప్పుడు ఇలా పల్లెటూరుకి వెళ్ళి ఆ స్వచ్ఛమైన గాలి పీల్చుకొని అక్కడి వాతావరణం అంతా ఒకరోజు గడిపితే మనకు మైండ్ మొత్తం రిఫ్రెష్ అవుతుంది, చాలా బాగుంటుంది కూడా. ఓకే అండి, మీరు మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, ఉంటాను మరి, బాయ్.